నమస్తే, welcome to N today news.
సభకు నమస్కారం. దివంగత నరసింహారావు గారి సంతాప సభకు ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించడానికి ఇచ్చేసిన మాజీ మంత్రివర్యులు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారికి, హరినాథ్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున, ఇక్కడికి విచ్చేసిన నరసింహారావు గారి బంధుమిత్రులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, నరసింహారావు గారి అభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చిన్నంపేట టైగర్ అనేవాళ్ళు అత్తులూరి నరసింహారావు గారిని. నేను తెలుగుదేశం పార్టీలో 2005లో యాక్టివ్గా పని చేయడం మొదలుపెట్టినప్పటి నుంచి ఆయన గురించి కథలు కథలుగా చెప్పేవాళ్ళు. చాలా డాషింగ్ అండ్ డేరింగ్ లీడర్ అని, ముక్కుసూటిగా వెళ్తారని, తప్పుంటే ఎదుటివాడిని చెప్పు తీసుకొని కొట్టడానికైనా సిద్ధపడే ఆయనని, అక్కయ్య చౌదరి లాంటి సీఐని కూడా లెక్క లేకుండా ఎదిరించి పోరాడిన నాయకుడని చెప్పేవాళ్ళు. ఆయన నుంచి నేను స్ఫూర్తిని పొందాను. ఆయనలాగా పార్టీ కోసం పనిచేయాలని అనుకునేవాడిని. ఆయన ఈరోజు మన మధ్య లేకపోవడం దురదృష్టం. ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన చేసిన సేవలు, ఆయన పార్టీకి అందించిన సేవలు, ఈ చిన్నంపేటనే తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా మలిచిన తీరుని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఇచ్చిన స్ఫూర్తితో పనిచేసి తెలుగుదేశం పార్టీని మరింత అభివృద్ధి చేసేలాగా చేయాలని చెప్పి ఆయన మృతికి నా సంతాపాన్ని తెలియజేస్తూ వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నా. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా కోరుకుంటా ఉన్నా. ఇప్పుడే చెప్పినట్టు దశదిన కర్మ కల్లా జీవకళ ఉట్టిపడేలాగా విగ్రహాన్ని పెట్టడం నేను ఇవాళ మొదటిసారి చూస్తా ఉన్నా. ఆ విగ్రహాన్ని స్థాపించాలి అనే వాళ్ళ సంకల్పం ఈ విగ్రహంలో కనిపిస్తా ఉంది. ఆ విగ్రహాన్ని చూస్తే ముమ్మూర్తుల నరసింహారావు గారిని చూసినట్టే ఉందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, చక్రధరరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నరసింహారావు గారిని గురించి చెప్పుకోవాల్సి వస్తే 1992లో ఎంపీగా ఉన్నప్పుడు ఆయన నేను కాలేజీలో చదివి వచ్చేసిన తర్వాత ఆ రోజు భీంపల్లి మీద కాలం నీళ్లు రావట్లేదంటే అప్పుడు ఆ రోజున నాకు తెలియదు. హైదరాబాద్ వెళ్ళి మన కొనే రంగారావు గారు డిప్యూటీ సీఎంగా ఉంటే ఆ రోజు భీంపల్లి మీద కాలం నీళ్లు కావాలని అడిగితే ఆయన సరిగ్గా స్పందించకపోతే అక్కడి నుంచి వస్తా వస్తా హైదరాబాద్ నుంచి వస్తా వస్తా నేను బ్యాగ్ పట్టుకొని మన వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు అంటే ఎవరైనా రైతులకు న్యాయం చేస్తారు, పని చేస్తారని ఒక గొప్ప వాళ్ళం.
చేసినటువంటి గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు, పూజ్య భగవంతుడు స్వరూపులైనటువంటి సభాధ్యక్షుల వారికి.
వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యుడిగా భావించబడినటువంటి సోదరుడు అత్తలూరి నరసింహారావు గారి విగ్రహావిష్కరణ అలాగే సంస్మరణ సభ ఇందుకు విచ్చేసినటువంటి గౌరవ మాజీ శాసనసభ్యులు ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారు, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి చిరకాల మిత్రుడు సిపిఎం రైతు సంఘం సిపిఐఎంఎల్ రైతు సంఘం జాతీయ కార్యదర్శి అర్నాథ్ గారు, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి చాలామంది మోదీ గారు కానీ, అట్లాగే కృష్ణ కానీ, రామచంద్రరావు కానీ, అట్లే బసవరెడ్డి కానీ, అట్లాగే ఇంకా చాలామంది పెద్దలు అందరూ ఉన్నారు. అందరికీ ముందుగా నమస్కారం. అందరూ కూడా ఏదో ఒక రోజు వెళ్ళిపోయేవాళ్ళు. కానీ నరసింహారావు ఇట్లా వెళ్ళిపోతాడని ఊహించడం. అతను చూసినట్టుగానే ఉంది ఆ విగ్రహం. చాలా బాగా చేశాడు. ఆ శిల్ప కళాకారుల్ని అభినందిస్తున్నాం. అట్లాగే ఆ విగ్రహం ఏర్పాటు చేసేదానికి కుటుంబ సభ్యుల్ని మీరు వేసుకోకూడదు, మేమందరూ చాలా కాస్తంత సహకారం ఇస్తామని చెప్పి ముందుకొచ్చి ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయించినటువంటి మంచి మనసు ఉన్నటువంటి నరసింహారావు అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరినీ కూడా ముందుగా అభినందిస్తూ ఉన్నాను.